డి సెవెన్ న్యూస్ ప్రేక్షకులకు నమస్కారం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా దర్శిలో ఎన్టీఆర్ శ్రీరాములు గారి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం పీజీఎన్ కాంప్లెక్స్లో అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులు నూకసాని బాలాజీ మాజీ ఎమ్మెల్యే నారభశెట్టి పాపారావు నియోజకవర్గ పరిశీలకులు నాదేళ్ల బ్రహ్మన్ చౌదరి గోరంట్ల రవికుమార్ పట్టణ పార్టీ అధ్యక్షులు యాదగిరివాసు వివిధ హోదాలలో ఉన్న నాయకులు జనసేన నాయకులు చిరంజీవి కొండయ్య రామారావు పాపారావు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అభిమానులు తదితరులు జనసేన ఐక్యత టీడీపీ జనసేన ఐక్యత హీబాబు గారు పవన్ కళ్యాణ్ గారు ఐక్యతాబు గారు పవన్ కళ్యాణ్ ఐక్యత లోకేష్ బాబు గారు వద్దంతి కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆరాధ్య దయం ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశం మొత్తం కూడా గుర్తుంచుకోదగినటువంటి ఒక మహోన్నత నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి ఒన్ని తెచ్చి ఆంధ్రప్రదేశ్తో పాటు భారతదేశంలో కూడా ఆ రోజున్న పరిస్థితులు ప్రజాస్వామ్యమైన ప్రభుత్వాన్ని ఏర్పరచడానికి కృషి చేసి ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో బడుగు బలహీన వర్గాలకి ఒక సమున్నత అవకాశం కల్పించినటువంటి ఒక సామాజిక విప్లవకారుడు ఎన్టీ రామారావు గారు బీసీలు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ ఎస్సీ ఎస్టీ లాంటి రిజర్వేషన్స్ ఉంటాయి బీసీలకైతే అయితే చట్టసభల రిజర్వేషన్ లేకపోయినా వారికి సముచిత స్థానం ఇచ్చి అసెంబ్లీలో కూర్చోబెట్టి బీసీలో వివిధ సామాజిక ఒక్కొక్క సామాజిక వర్గం నుంచి ముందుకు తీసుకొచ్చి వాళ్ళందరికీ నాయకత్వం ఇచ్చి ఈ రోజు తెలుగుదేశం ఈ పరిస్థితిలో ఉండడానికి ప్రధాన కారకుడు ఆనాటి నందమూరి తారక రామారావు గారు వారి ఆలోచనతో వారి ఆశయాలతో వారిని స్ఫూర్తిగా తీసుకొని నేడు చంద్రబాబు నాయుడు గారు వారి తనయుడు మన జాతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు బడుగు బలహీన వర్గాలకి ఆశాజనకంగా బడుగు బలహీన వర్గాలకి అండగా ఉండే విధంగా ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడేదానికి ఈ తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకుంటుంది క్రమం అందుకే ఆయన సినీ రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ ఒక ఎక్కడ కూడా ఒక మకుటం లేని మహారాజు ఎన్టీ రామారావు గారు వారిని సందర్భంగా స్మరించుకోవటం మనందరూ అదృష్టం ఆంధ్రప్రదేశ్ ప్రజలకే ఒక గర్వకారణమైనటువంటి దినం ఎందుకంటే ఈ రోజు రాష్ట్రం నలుమూలల గ్రామ గ్రామాన స్వచ్ఛందంగా ప్రజలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాదు ప్రజాస్వామ్యాన్ని కోరుకునేవాళ్ళు ఎవరైతే ప్రత్యేకించి బడుగు బలహీన వర్గాలు తమకి రాజకీయ భిక్ష రాజకీయ ప్రాధాన్యతని కల్పించినటువంటి ఎన్టీ రామారావు గారిని స్మరించుకోవాలి ఆయన వర్ధంతికి నివాళులర్పించాలి వెళ్ళి ఆయన విగ్రహానికి దండలు వేయాలి ఇది ఒక మంచి అవకాశం సువర్ణ అవకాశం అనేటువంటి ఆలోచనతో ఆంధ్రప్రదేశ్లో ప్రతి మారుమూల గ్రామాల్లో వార్డుల్లో వీధి వీధిన ఆయన్ని స్మరించుకుంటూ వర్ధన్ జరుపుతున్నటువంటి కార్యక్రమం జాతి గర్వించదగినటువంటి మహోన్నతమైన వ్యక్తి ఎన్టీ రామారావు గారు వారికి నివాళులు అర్పించడం నా యొక్క జన్మ ధన్యమైందని భావిస్తున్నాను ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి డి న్యూస్ ఒక్క నిమిషం ఆగండి D7 News ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి D7 న్యూస్ నిరంతరం ప్రతిక్షణం